Hello friends, welcome back to our channel. దేశీయంగా ఆటో ఇండస్ట్రీ నెమ్మదిగా కోలుకుంటోంది. ముఖ్యంగా కార్ల పరిశ్రమలో కొత్త కార్ల సందడి మరోసారి మొదలైంది. ఫెస్టివల్ సీజన్ లోపల కొత్త మోడల్స్తో ఆటో ఇండస్ట్రీ కలకలాడనుంది. ఇప్పటికే దేశీయంగా మంచి సేల్స్తో దూసుకువెళ్తుంది నా ఎంజీ ఆటో సంస్థ ఇప్పుడు రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఎంజీ మోటార్ ఇండియా ఈరోజు మరొక వేరియంట్ను తీసుకొచ్చింది. అదే MG Hector shine. Petrol NT, diesel MT, petrol సివిటీలలో Hector shine 19.81 లక్షలతో ప్రారంభమవుతోంది. కొత్త ట్రిమ్లో electric sun roof, 7 19 inch alloy wheels, Apple CarPlay, Android ఆటోతో 26.4 centimeter HD touch screen AVN system లభిస్తోంది. అదనంగా షైన్ సివిటీల electric parking brake, push button start or stop, smart entry, chrome door handle, telescopic steering ఉన్నాయి. కొత్త ట్రిమ్ గురించి మాట్లాడుతూ MG Motor India chief commercial officer గౌరవ గుప్తా ఇలా అన్నారు: "భారతదేశంలో హెక్టార్ రెండవ వార్షికోత్సవ దాని పోర్ట్ఫోలియోను మరింత బలోపేతం చేయడానికి ఇది ఒక గొప్ప అవకాశం. షైన్ వేరియంట్ బ్రేస్లు హెక్టర్ ఫ్యామిలీ రేంజ్లో చేర్చబడ్డాయి. ఇప్పుడు మొత్తం ఐదు వేరియంట్లను కలిపి కలిగి ఉంటుంది. వినియోగదారులకు మెరుగైన ఎంపిక చేసుకునే అవకాశాన్ని కల్పిస్తోంది. ఎంజీ కుటుంబానికి కొత్త సభ్యుణ్ణి స్వాగతించడానికి ఇది ఒక అవకాశం." ఇది కాకుండా ఎంజీ ఆకర్షణీయమైన ధర ఆఫర్లో లెదర్ సీట్లు, steering wheel cover, window sunshine air purifier, wireless phone charging, 3D cabin man వంటి ఉపకరణాల ప్యాకేజీను కూడా అందిస్తోంది. ఇందులో 5 సంవత్సరాల వారంటీ, 5 సంవత్సరాల రోడ్ సైడ్ అసిస్టెంట్, ఐదు రీ సర్వీసింగ్ ఉన్నాయి. ఎంజీ మోటార్ ఇండియా ఇటీవల ఏడు సీట్ల వేరియంట్ను గ్లోస్టర్ సార్ ఈ ప్రవేశపెట్టడం ద్వారా దాని గ్లోస్టర్ లైనప్ను అప్డేట్ చేసింది. సెవెన్ సీటర్ సావీ వేరియంట్ అటానమస్ టెక్నాలజీని పొందుతోంది. ఇది అడాస్ టెక్నాలజీతో అత్యంత ఎఫోర్డబిలిటీ ఎస్యూవీగా మారుతోంది. కొత్త గ్లోస్టర్ సావి సెవెన్ సీటర్ కాన్ఫిగరేషన్లో వస్తోంది. సిక్స్ సీటర్ కాన్ఫిగరేషన్లో అదే అడాస్ టెక్నాలజీతో కూడా అందుబాటులో ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ కార్ ఫీచర్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.